హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే పిల్లలకి ఎంతో ఇష్టమైన మరమరాల లడ్డు ఇంట్లో ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. పదంటే పదే నిమిషాల్లో లడ్డు ప్రిపేర్ చేయొచ్చు. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు బెల్లం, హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. బెల్లం అంతా కరిగిందాక సిమ్లో పెట్టి బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇప్పుడు అందులో నలకలు అవి ఏమైనా ఉంటే జాలితో వడగట్టుకోవాలి. బెల్లం కరిగినాక ఈ విధంగా జాలితో వడగట్టుకొని మళ్ళీ అదే ప్యాన్లో వడగట్టిన బెల్లం పాకం కూడా వేసి కలుపుకోవాలి. ఒక పది పదిహేను నిమిషాలు పట్టిద్దండి పాకం రావడానికి. ఇదే విధంగా కలుపుతూ ఉండాలి. పది నిమిషాల తర్వాత కొంచెం చిక్కబడిద్ది, అప్పుడు పాకం అయితే వస్తుంది. ఇప్పుడు పాకం వచ్చిందో లేదో టెస్ట్ చేసుకోవాలి. కొన్ని వాటర్ తీసుకొని దాంట్లో ఈ విధంగా కొంచెం బెల్లం పాకం వేసి ఉండలాగా వస్తే అది పాకం వచ్చినట్టు. ఈ విధంగా లడ్డూలాగా చుడితే పాకం ఉండలాగా కావాలి. ఇప్పుడైతే పాకం వచ్చింది. ఇప్పుడు మనం ఆ బెల్లం పాకంలో ఎన్ని మరమరాలు పడతాయో అన్నీ చూసుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. అన్నీ ఒకసారి వేయకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. స్టవ్ అయితే ఆఫ్ చేయాలి. ఈ విధంగా కొన్ని కొన్ని మరమరాలు వేసుకుంటూ బెల్లంలో మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఆ పాకంలో ఎన్ని ఎన్ని పడితే అన్నీ వేయాలండి. కొన్ని ఎక్స్ట్రా వేసినాం అనుకో లడ్డు అయితే చుట్టడానికి రాదు. అందుకే కొంచెం లూజ్ ఉండగానే మనము లడ్డూలాగా పిసుక్కోవాలి. మొత్తం పాకం అంతా మరమరాలకు పట్టిందాక కలపాలి.
ఇప్పుడు లడ్డూలాగా చేయాలండి. మరి ఆరిపోయినా కానీ లడ్డు రాదు. కొంచెం వేడి వేడిగా ఉన్నప్పుడే లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడైతే చేయి కాలిపోతుంది నాకు. ఒకవేళ బెల్లం అయితే ఆరిపోతే మళ్ళీ గ్యాస్ మీద సిమ్లో పెట్టి మళ్ళీ వేడి చేసి మళ్ళీ లడ్డూలాగా చేసుకోవాలండి. ఎంత సింపుల్గా చేసుకోవచ్చు కదా ఇంట్లోనే. ఈ విధంగా లడ్డూలాగా చేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. చిన్నప్పుడు అయితే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇవి కొనుక్కొని తినుకుంటూ ఇంటికి అయితే వెళ్ళేటోళ్ళం మేము. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. ఈ విధంగా చేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాతకి తింటుంటే క్రిస్పీగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. Okay friends.